నమస్తే, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. పలు వివాహాది శుభకార్యాలకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క. ఈరోజు గోవిందరావుపేట మండలంలోని కర్లపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీ అధ్యక్షులు రస్పూత్ సీతారాం నాయక్ కూతురు వివాహానికి ములుగు లీలా గార్డెన్స్లో, ములుగు పట్టణ కేంద్రానికి జగ్గాని రఘువీర్ కూతురి వివాహానికి, మల్లంపల్లి మండలం శ్రీనగర్కు చెందిన కామ రమేష్ కూతురి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గారు. ఈ కార్యక్రమాలు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచంద్రతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.